ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. గ్రహస్థితి యోగం అనేది అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. వీళ్ళకి మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పూర్వాస్తు నక్షత్రము కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి ఆదాయంలో 5, ఖర్చులు 5, అంటే సేమ్ సేమ్. వాళ్ళు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టేస్తుంటారు. ఎందుకంటే ఇలా ఆదాయం తగ్గ ఖర్చు అనేది మీడియంగా కనబడుతుంది. మరి ఇలా యోగం ప్రకారంగా చూసుకుంటే రాజపూజితలో చూసుకుంటే 3 భాగాలు అంత అనుకూలంగా లేదు. మరి అవమాన విధానాల్లో చూసుకుంటే 6% ఎక్కువగా కనబడుతుంది. మరి ఈ 6% అంటే మీకు చాలా వరకు బ్యాడ్ కనబడుతుంది. అంటే ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు, ఎదుటి వాళ్ళతో బిజినెస్ చేసేటప్పుడు, ఎదుటి వాళ్ళతో మనం చేయాల్సిన విధానాలను కూడా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా ఉండకోకుండా వెడల మీకు ఏమవుతుందంటే దానివల్ల మీకు మంత్రం రివర్స్ అయినట్టుగా మీ మాటే మీకు ఇబ్బంది కలిగిస్తాయి. మీకు దగ్గర ఉండవలసిన వాళ్ళు మీ మీద శత్రువులు అయిపోతుంటారు, మీ మిత్రులే శత్రువులు అయిపోతుంటారు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా అది మన సొంత నిర్ణయమే మనకు చాలా ఇంపార్టెంట్. మన సొంత నిర్ణయంతో నువ్వు ఏ కార్యక్రమం చేసినా మీకు అనుకూలంగా ఉండే యోగం అనేది యోగంలో కనబడుతుంది. మరి మీ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి, మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్త్రీ పరంగా చూసుకుంటే చాలా వరకు అదృష్ట యోగము చాలా వరకు కనబడుతుంది. అంటే స్త్రీ వల్ల చాలా వరకు గొప్ప ప్రయోజకులు అవుతారు. అంటే ఇంట్లో ఉండవలసిన స్త్రీలు కానీ, బయట ఉండవలసిన స్త్రీలు కానీ, ఏ స్త్రీ అయినా కూడా ఒక స్త్రీ వల్ల ఇలా జాతకం అనేది చక్రం తిరిగే యోగం అనేది కనబడుతుంది. అంటే ఊహించని మలుపు అనేది వస్తుంది. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే, విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, విదేశాల ప్రయాణాలు, వీళ్ళకి విదేశాలలో కొన్ని బిగినెస్ పరంగా కానీ చదువు పరంగా పోయి అక్కడ బిగినెస్గా స్టార్ట్ చేసుకొని అక్కడ కొంత సెటిల్మెంట్ కావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. ఎన్నో రోజుల నుంచి చేయలేని కొన్ని కొన్ని పనులు ఇప్పుడు వాళ్ళకి ఎదురయ్యే మార్గాలు దగ్గరకు వచ్చేసినాయి.
అంటే అది ఇలా జాతకంలో మంచి యోగం అనేది ఉంది. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా వరకు ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని తినాల్సిన పదార్థాలు కూడా మనం తినాల్సిన పదార్థాల్లో కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మీరు తినే విధానాల్లో కూడా ఒక లిమిట్ తీసుకోవాలి. ఆ లిమిట్ మీరు తప్పారనుకోండి చాలా వరకు ప్రమాదాల్లో పడతారు నాయన. దానివల్ల చాలా వరకు చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ మీ జాతకంలో కనబడుతుంది. తర్వాత మరి మీకు బిజినెస్ పరంగా పెద్ద పెద్ద బిజినెస్లు, పార్ట్నర్షిప్ విధానాల్లో మీరు పెద్ద పెద్ద బిజినెస్లు కొన్ని స్టార్ట్ చేయాల్సిన కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి మీరు ఊహించని విధానాలు, పార్ట్నర్స్లో మార్పులు, చేంజెస్ మీ జాతకంలో అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి రియల్ ఎస్టేట్ విధానాల్లో చూసుకుంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా మీకు మంచి భవిష్యత్తు, మంచి మార్పులు, చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. మరి మీకు ప్రమోషన్ మార్పులు కూడా మీ పై ఆఫీసర్లు కూడా మీకు ఒక మంచి గిఫ్ట్ రూపంలో మీకు ఏర్పాటు చేయాల్సిన యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. అది కూడా మీరు ఊహించరు. మీరు ఊహించని మలుపు, ఊహించని విధానాలు మీ జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ప్రేమ సమస్యలు, ప్రేమ సమస్యల్లో చాలామంది సతమతమైపోతుంటారు. ప్రేమ విశేషాల్లో మనం ప్రేమించిన వాళ్ళు కొన్ని రోజుల తర్వాత తల్లిదండ్రుల మాట విని లేదా వాళ్ళ స్నేహితుల మాట విని వాళ్ళు మన గురించి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. ఎందువల్ల అంటే మనం ఇన్ని రోజులు ప్రేమించిన ప్రేమని వాళ్ళు తక్కువ అంచనా వేసేసి ఇక ఈ ప్రేమే ఈయనకి ఇంపార్టెంట్ అనుకుంటా అని మనల్ని తక్కువ అంచనా వేసి కొంతమంది స్త్రీలు, అందరూ కాదు కొంతమంది స్త్రీలు, ఆ స్త్రీలు చాలా వరకు వాళ్ళు కొంత విధానాన్ని నడిపిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ తెలివితేటలను ఉపయోగిస్తుంటారు. వాళ్ళ తెలివితేటలకి వీళ్ళు బలైపోతుంటారు. అప్పుడు వీళ్ళు ప్రేమేలే అనుకుంటారు, ఇది ప్రేమేలే అని అనుకుంటారు. కానీ అది ప్రేమ కాదు, అది ప్రేమ కాదు. ప్రేమ అనేది అది ఇద్దరు మనసులో నుంచి రావాలి. తన లేదు నేను లేను, నేను లేను తన లేను అన్నట్టుగా అలా అనిపించాలి, అది ప్రేమ. అంతేగాని ప్రేమ అని నాలుగు పార్కులు తిరిగి నాలుగు సినిమాలు తిరిగి వస్తే ప్రేమ కాదు అది. ప్రేమ అంటే ఒక మనిషిని చూడంగానే ఒక మనసులో నుంచి పుట్టాలి.
ముఖము చూడగానే ఆ కళ అనేది ఆటోమేటిక్గా రావాలి, ఆ ప్రేమ అనేది ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. అంతేగాని ప్రేమ అనేది దాంట్లో చాలా విధానాలు ఉంటాయి. సూపులో ప్రేమ సూపు, ప్రేమ సూపు ఉంది, దొంగ సూపు ఉంటుంది, దాంట్లో ప్రయోగ సూపు ఉంటుంది, దాంట్లో స్థాన సూపు ఉంటుంది, దాంట్లో యోగ సూపు ఉంటుంది. ఆ విధానంగా ప్రేమలో కూడా ఆ విధానాలు కొన్ని ఉంటాయి. సూపులోనే ప్రేమ ఉన్నప్పుడు మరి సూపులోనే చెడు ఉంటుంది, సూపులోనే విధానాలు కొన్ని మార్పులు ఉంటాయి. ఆ విధంగా మీరు ఎవరిని ప్రేమించినా ఎవరిని ఏది చేసినా కూడా ఆశ తూసి ముందడుగు వేయాలి కానీ ఏం పర్వాలేదులే అనుకుంటే కాదు. మన జీవితం అనేది ఈ కలియుగంలో భగవంతుడు మనకిచ్చిన మానవ జన్మ, ఈ ఒక్క జన్మే, మళ్ళీ ఇంకో జన్మ లేదు. దీంతో స్టాప్, ఇక ఫుల్ స్టాప్ అయిపోతుంది. ఇక మళ్ళా మానవ జన్మలో మనం పుట్టం. ఇక ఏ రూపంలో పుడతామో చెప్పలేము. అది కుక్క రూపంలోనో, జంతువు రూపంలోనో, కాకి రూపంలోనో, ఏ రూపంలో పుడతామో చెప్పలేము. ఆ విధంగా ఈ మానవుడు మనకు భగవంతుడు ఇచ్చిన ఈ మానవ జన్మకి ఈ ఒక్క విధానాన్ని మనం దాన్ని కరెక్ట్గా పట్టుకోవాలి. ఎందుకంటే మనం ప్రేమించేది కానీ, మనం తీసుకున్న ఉద్యోగ విశేషం కానీ, మనం చేసే పని కానీ, మనం చేసే ఆలోచనలు కానీ చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా జాగ్రత్తలు తీసుకోకోకుండా అశ్రద్ధగా ఆలోచించినట్టుగైతే అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అది అందువలన మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా మరి ఆ భగవంతుడు చేయాల్సిన పూజా బలం ఎలా ఉందంటే మీకు లక్ష్మీ కటాక్షమైన కళ చాలా బాగుంది. మీరు చేయాల్సిన ఉద్యోగాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు యోగంలో కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన పూజా విధానం ఎలా ఉంటుందంటే మేనుగా మీరు పూజించాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా బలం చేయాలి. దాంతోపాటు అమ్మవారు పూజా బలం చేయాలి. అమ్మవారు పూజా బలం అనగా మీరు చేయాల్సింది మేనుగా దుర్గాదేవి. ఆ దుర్గాదేవి పూజ అనేది మీరు కంపల్సరీ గుడికి వెళ్ళి పూజలు చేసి ప్రదర్శనలు చేసి శ్రీ గాయత్రి మంత్రాన్ని అనేది మీరు జపం చేయాలి. ఈ గాయత్రి జపం అనేది మీ ఇంట్లో కూర్చొని మీ పూజా మందిరంలో కూర్చొని ఆ అమ్మవారు ఆ లలిత సాముద్ర ఆ లలిత ఆ అమ్మవారిది మీరు పూజ చేయాలి. ఈ గాయత్రి అమ్మవారి మంత్రాన్ని కూడా మీరు తప్పకుండా చదివినట్టుగైతే మీకు మైండు, మనసు, ఆరోగ్యము, ఉద్యోగము, వ్యాపారము, చేసే పనులు, కుటుంబము అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తాయి. మనశ్శాంతిగా ఉంటుంది, మీకు విజయవంతం కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యాలు చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీ స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది మేము చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.